తుఫాన్ ప్రభావిత ప్రాంతాలలో ముంతా తుఫాన్ బాధితులకు మరియు మత్స్యకార కుటుంబాలకు ఎమ్మెల్యే పంతం నానాజీ చేతుల మీదుగా బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముంతా తుఫాన్ బాధితులకు సాయం అందించడంలో భాగంగా ఒక్కో కుటుంబానికి యాభై కిలోల బియ్యం, నూనె, ఉల్లిపాయలు, కందిపప్పు, బంగాళదుంపలు, చక్కెర కేజీ చొప్పున పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, టీడీపీ నాయకులు నురుకుర్తి వెంకటేశ్వరరావు, బీజేపీ నాయకులు రంభాల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఎప్పుడూ వెన్నుదన్నుగా ఉంటుందని తెలిపారు. అలాగే పునరావాసం పొందిన ప్రతి కుటుంబానికి వెయ్యి రూపాయల చొప్పున నగదు సాయం అందించారు. ఉప్పలంక గ్రామంలో మొత్తం ఎనిమిది వందల నలభై మంది బాధితులకు స్వయంగా ఎమ్మెల్యే చేతుల మీదుగా సహాయ పదార్థాలు అందించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షుడు బండారు మురళి, గ్రామ కమిటీ అధ్యక్షుడు సంగాడి శ్రీను, ఏఎంసీ చైర్మన్ ముద్రగడ రమేష్, కూటమి నాయకులు పితాని లీలావతి, భోగిరెడ్డి కొండబాబు, ఎంఆర్ఓ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అంటే ప్రస్తుతానికి ప్రోగ్రామ్ అంటే ఎమర్జెన్సీ కాబట్టి మీకు ఒక కేజీ బంగాళదుంపలు, ఒక కేజీ షుగర్, ఒక కేజీ పంపిణీ చేయడానికి గవర్నమెంట్ నిర్ణయించింది. ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మన ఎమ్మెల్యే గారు, గౌరవ నాయకులు వచ్చారు. దీంట్లో ప్రస్తుతానికి ఇది ఏంటంటే రిలీఫ్ మెజర్ అన్నది సైక్లోన్ జరిగిన వెంటనే మీకు అవసరం ఉంటుంది కాబట్టి వెంటనే పంపిణీ చేయడానికి ప్రస్తుతం రైసు, షుగరు అందుబాటులో ఉన్నాయి, మీకు ఇస్తున్నారు. మిగిలిన కార్యక్రమాలు, మిగిలిన సరుకులన్నీ కూడా మీరు తంబేసి నేను రేషన్ షాప్లో నిత్యావసర సరుకులు ఈ వచ్చే నెల రైస్ కూడా ఇప్పుడు ఇచ్చేస్తారు. ఈ రైసు, ఆ రైసు కూడా మీరు తీసేసుకోవచ్చు. మీరు రండి ఒకటి ఇటు పక్క రండి. ఇలా నుంచి ఇలా నుంచి.
కళ్యాణ్ గారు వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకున్నారో, తుఫాను వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకున్నారో మీ అందరికీ తెలుసు. మీలో కానీ ఒక్క ప్రాణం కానీ పోకూడదు, ఒక్కరికి కూడా గాయం అవ్వకూడదు, ఎవరు నిరాశ్రయాలు అవ్వకూడదు అన్న ప్రధానమైన ఉద్దేశంతో మమ్మల్ని ఎమ్మెల్యేలను అయితేనేంటి, ఆఫీసర్లు అయితేనేంటి, కూటమి నాయకులను అయితేనేంటి అందరినీ కూడా కలిసి మీ దగ్గరే ఉండమన్నారు. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీ ఊర్లోనే తిరుగుతా మేము మీకు రక్షణగా ఉన్నాం. రీహాబిలిటేషన్ సెంటర్లు పెట్టాం. ఆ రీహాబిలిటేషన్ సెంటర్లకి వచ్చిన వారికి, అలాగే ఎవరైతే కొంచెం వాళ్ళు నిరాశ్రితులు అయ్యారో వాళ్ళందరికీ కూడా చాలామందికి ఇంచుమించుగా
వచ్చారు, స్టార్ట్ చేశారు.
ఇంచుమించుగా చాలా వరకు మీ ఊర్లో అందరూ కవర్ అవుతారు. అందరికీ కూడా
ఓకే.
మత్స్యకారులకు సపరేట్గా, అది వేరే, సారంగులు వెళ్ళే వాళ్ళకి, వేటకి వెళ్ళే వాళ్ళు వేరే కదా.
ఆడికెళ్ళే వాళ్ళకి అందరికీ కూడా ఫిషర్.
కొంచెం ఆలోచన చేసి మీరు వెంటనే అడిగిన మళ్ళు నీళ్లు ఇంకా అందులో సరుకు మీరు పనుల్లోకి వెళ్ళడానికి కూడా సమయం పడుతుంది కాబట్టి అది దాన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఈవేళ మీ అందరికీ రేషన్ ఫ్రీగా ఇద్దాం అన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం మొదలెట్టింది. మొదటగా ఎమ్మటే అందుబాటులో ఈవేళ కార్యక్రమం స్టార్ట్ చేయాలి కాబట్టి అందుబాటులో ఉన్నటువంటి పంచదార అలాగే బియ్యం ఇవాళ ఇవ్వడం జరుగుతూ ఉంది. మిగిలిన ఇందాక ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కటి రేషన్ షాప్లో ఉంటుంది. మన కూటమి నాయకులు అందరూ దగ్గరుండి రేషన్ షాప్లో ప్రతి ఒక్కటి మీకు సీన్ ఎక్కడ ఎవరు తెలుగుదేశం ఆయన పేరేంటి ఏంటి లీల గారు మేమంతా కలిసి ఇక్కడ ఎలాగైతే పార్టీలకు అతీతంగా మేమందరూ కూటమిగా ఎలా నిలబడి చేస్తారో మీరు కూడా ఊర్లో అలా నిలబడి వీళ్ళందరికీ దగ్గరుండి ప్రతి వస్తుంది. డబ్బులు వచ్చినప్పుడు అప్పుడు కూడా ఇట్లాగే ఖచ్చితంగా నిక్కచ్చిగా చేయాలి. మన ఎంఆర్ఓ గారు మొత్తం ఆల్మోస్ట్ మీ ఊరందరినీ రికమెండ్ చేశారు. మొత్తం టోటల్ అందరూ అందరూ.
ఎమ్మెల్యే గారు.